Tirumala Srivari Salakatla బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు బద్రీ నారాయణుడి అలంకారంలో సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. సూర్యుడు సకల రోగ నివారకుడు, ఆరోగ్యకారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత, ఔషధీపతి అయిన చంద్రుడు కూడా సూర్యతేజం వలనే ప్రకాశిస్తూ వృద్ధి పొందుతున్నారు. ఈ ఉత్సవంలో శ్రీవారి చుట్టూ ఉన్న సూర్యప్రభ సకల జీవుల చైతన్య ప్రభ, సూర్యమండల మధ్యవర్తి శ్రీమన్నారాయణుడే. అందుకే సూర్యుణ్ణి సూర్యనారాయణుడు అని కొలుస్తున్నాం. సూర్యప్రభ వాహనంలో స్వామివారిని దర్శిస్తే ఇతోధిక భోగభాగ్యాలు, సత్సంతాన సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి.
శరీరంలోని ఒక్కొక్క భాగం కూడా ఆయనతో సమానంగానే పూజనీయమైనటువంటిది. భగవద్గీతలోని పదకొండు రెండు కళ్ళ వలె సూర్యుడు చంద్రుడు ఉన్నారు. ప్రకాశమే. ఆ ప్రకాశం మరెవరో కాదు, సాక్షాత్తు పరమాత్మయే. అందువలనే స్వామి లో సూర్య భగవాన్ అని సూర్య.
గోవింద నడవాలి సార్, ముందుకు నడవాలి. గోవింద నడవాలి, నడవాలి గోవింద.